ఓయ్ కాస్త నా ముచ్చట్లు కూడా వినొచ్చు కదా. మా ఇంటి దగ్గర ఎలా ఉందో చూపిస్తా పదండి. అసలు ఎంత మంచు మంచు, వామ్మో మామూలుగా లేదు. నా ఫోను ఇట్లా పెట్టానే లేదో నా ఫోన్ కూడా మంచు కమ్మేస్తుంది అబ్బా. చూపిస్తా ఉండండి ఒక్క సెకండ్. అది దిగ్గు. అసలు మా ఇంటి ముందు ఒక ఇల్లు ఉండేది, ఒక చెట్టు ఉండేది, ఏదబ్బా లేదు కనపడట్లా, మొత్తం మంచు కమ్మేసింది అసలు. వామ్మో ఇక్కడ సరిగా కనపడదులే కానీ డాబా పైకి తీసుకెళ్ళి చూపిస్తా ఉండండి. లోపలంతా బాగానే ఉంటుందిలే కానీ బయట కొంచెం మేము ప్లాస్టింగ్ ఆపేసాము, కొన్నాళ్ళ తర్వాత చేయించుకుందామని కొన్ని అనివార్య కారణాల వల్ల. సో కొంచెం కూసంత అడ్జస్ట్ అవ్వండి అబ్బా. దిగ్గా వచ్చేసా. వామ్మో అసలు ఊరు మొత్తం ఏమీ కనపడట్లేదు నాకు. అంటే చలికాలం అంటే మంచిగా ఉంటుంది, దానిలో గొప్ప ఏముంది చూపిస్తున్నా అనుకోబాకండి. మా వాళ్ళు ఇవాళ అసలు స్కూల్కి కూడా ఎగనామం పెట్టేలాగున్నారు. అసలు ఇంతవరకు లెగలేదు, సెవెన్ అవుతున్నట్టుంది. అసలు చూసారా, పైకి వస్తే చెట్లు మొత్తం బిల్డింగ్లు అన్నీ కనిపించేవి, ఒక్కటి కనిపించట్లేదు. మొత్తం మొత్తం మంచు కప్పేసింది. నేనైతే చెవులకు వేసుకోలేదంటే మళ్ళీ ఏదన్నా రోగం వచ్చి మూలపడ్డానంటే ఇక నాకు చేసి పెట్టేవాళ్ళు ఎవ్వరు లేరబ్బా. సరే మీకోసం ధైర్యం చేసి పైకి వచ్చి చూపిస్తున్నాను కదా, కోసంత లైక్ కొట్టండి. ఏంటమ్మా పెద్ద హిమాలయ పర్వతాలు ఏమన్నా చూపిస్తున్నావా, మా ఇంటి దగ్గర కూడా ఇంతే మంచు ఉంటుంది అంటే మరి మీరు చూపించట్లేదు కదా, అందుకే నేను చూపిస్తున్నాను అబ్బా. మా ఇంటి వెనకాల వాగుండేది, ఆ వాగు అయితే వాగు కూడా కనిపించట్లేదు. చూడండి ఇటంతా ఫ్లాట్లు, అంటే ఫుల్ పొలాలన్నమాట. అసలు ఏమీ కనిపించట్లేదు నాకైతే. ఇది చాలా చిన్న విషయం అయినా సరే ఇంత మంచులో పైకొచ్చి చూపిస్తున్నానంటే దాని సాహసం పేరు పెట్టక తప్పదు మరి. ఈ చెట్టు వెనకాల మసీద్ అయితే ఉంది, అది కూడా కనిపించట్లేదు. ఈ మంచు అప్పటిదాకా అసలు బయటికి మనిషిని రానివ్వట్లేదు. కరెక్ట్గా వ్యాన్లు, స్కూల్ వ్యాన్లు వచ్చేసరికి మాత్రం వెంటనే పోతుంది అసలు కనపడకుండా. ఇదైతే మా పొలం నుంచి మేము తీసుకొచ్చిన, మా సొంత పొలంలో నుంచి మేము తెచ్చుకున్న మట్టి. మొక్కలు పాతాం కదా, మొక్కలన్నీ నాటాం కదా, అవైతే బాగా పాడైపోయినాయి. ఇవి పాడైపోయింది కదా అని చెప్పి ఇంకా కుండీలో మట్టి కూడా పాడైపోయినట్టు అనిపిస్తే సరే అని నేల మీద ఇలా ఎండబెట్టేసాము. రోజు ఎండబెట్టడం, మంచు రాత్రేమో మంచు పడటం, మళ్ళీ పొద్దున్నే ఎండబెట్టడం, ఇదే రిపీటెడ్గా సాగుతుంది. ఇంక ఈ రోజైనా దీన్ని అంతటినీ చక్కగా పొడి పొడి చేసేసి మళ్ళీ కుండీల్లోకి ఎత్తేయాలి. మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకోవాలి కదా, మళ్ళీ కూరగాయలు తినాలి కదా. బయట నుంచి తెచ్చుకునే కూరగాయలు అసలు అబ్బా ఎందుకులే చెప్పడం, అసలు నోట్లో పెట్టుకుంటుంటే చిరాకు పడుతుంది అసలు. అన్నీ రసాయనాలతో పండించేవే, మనమైనా కమ్మగా పండించుకుందామని చెప్పి అయితే నేను ఇలా దుకాణం పెట్టేశాను అనమాట డాబా మీద. ఈ మట్టి తీసుకురావడానికి మా వారు పొలం దగ్గర నుంచి ఇంటికి కనీసం మూడు నాలుగు సార్లు తిరిగారు బండి మీద. ఇది చూడండి, ఇదంతా బీరకాయ పాదు ఉండేది. బీరకాయ పాదులు అంతా చూసారు ఎట్లా అయిపోయిందో. మొన్న వచ్చిన మోందా తుఫాన్కి అయితే పాడైపోయింది, ఇంకా తీయకుండా అలాగ ఉంచేసాను నేను. ఇది మొన్న మధ్యాహ్నం పూటలో అయితే ఇట్లా అనగానే ఇసుకరాగా పొడి పొడి బారిపోయి ఇసుకలాగా రాలిపోయింది. ఇప్పుడు మంచు పడింది కదా, అంతే క్లా క్లాత్ లాగా మెత్తగా ఇదైపోయింది అనమాట. వామ్మో, చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా చూసారంటే దీనికి యూట్యూబ్ పైత్యం బాగా ముదిరినట్టుంది, గుమ్మంలోంచి కాలు బయట పెట్టడం కష్టం అనుకుంటే మిద్దెక్కి వీడియోలు తీసుకుంటుందని చెప్పి తిట్టుకుంటారు. సరే మరి అయితే ఇదిగో మా ఇంటి ముందు ఎలా ఉందో ఒకసారి చూసేయండి, ఇంక నేను కిందకి వెళ్తాను. ఇది అనమాట సంగతి. మా ఎదురు ఖాళీ స్థలం అంతా మా మరిది గారి వాళ్ళది, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా మెయింటైన్ అంతా మాదే అనమాట. గడ్డి పెరిగినా సరే తీసుకొచ్చి మా వారు మందు వేస్తూ ఉంటారు, గడ్డి మందు. ఇంకేం చేయలేం కదా మరి, ఖాళీగా ఉంది కదా అని చెప్పి అదంతా కూరగాయలు పెంచడం పెంచుకోవటానికి ట్రై చేసాం. కానీ పాపం మా ఊరోళ్ళు బాగా తప్పుగా అర్థం చేసుకున్నారు. కూరగాయలు నాటినట్టే నాటి స్థలం కబ్జా చేయటానికి చూస్తున్నారు అన్నట్టుగా చాలా రేంజ్లో ఆలోచించారు. ఇక మా వల్ల కాలేదు, అంత నిందన మేము భరించలేములే అని చెప్పేసేసి ఇక అక్కడంతా మొత్తం తీసేసి మొత్తం నా డాబా మీదే నేను పెంచుకోవటానికైతే ఫిక్స్ అయిపోయాను. సరే మరి ఇప్పుడైతే క్యారేజెస్ కట్టాలి కదా, మా పిల్లబోతాలు ఇంకా లెగ్సినాయో లేదో చూద్దాం. మా వాళ్ళని లేపే డ్యూటీ అయితే మా వారికి అప్పచెప్పాను, అదైతే కొంచెం కష్టమే, అవ్వలేదు మా వారికి నాకు తెలిసి. చూద్దాం ముందు కర్రీ ఎలా ఉందో చూద్దాం. పొయ్యి మీద వేసేసి అటు చుట్టుపక్కలంతా తిరిగి వస్తున్నాను నేను, ఏదేమైందో మరి. ఇంత ధైర్యంగా దీన్ని పొయ్యి మీద వేసేసి నేను అంతా బాగా పెత్తనాలు చేసి వచ్చాను. ఇది కనుక మాడిపోతే మా ఆయన మొత్తం తీసుకెళ్ళి కాల్లో నూకుతాడు. చూసారా, ఇక్కడేమో నాకు ఫుల్గా గ్రీను రెడ్ కలర్లో కలర్ఫుల్గా కనపడుతుంది, కానీ నా ఫోన్లో మాత్రం ఏదో రకంగా రంగు చాలా తేడాగా కనిపిస్తుంది. అంతేనండి, నా ఫేస్ కూడా అంతే, నేను చాలా చక్కగా ఉంటా, కానీ నా ఫోనే నన్ను చాలా చండాలంగా చూపిస్తుంది. ఓకేనా, అపార్థం చేసుకోబాకండి. చూసారా కర్రీ చూసారా ఎంత డల్గా ఉందో, కానీ నా కళ్ళకి ఇక్కడ మాత్రం రియల్గా చాలా రెడ్గా టమోటోలు, గ్రీన్ గ్రీన్గా చిక్కుడుకాయలు చాలా కలర్ఫుల్గా ఉంది. కానీ నా ఫోన్ అలా ఉంది, ఏం చేయమంటారు చెప్పండి. అలాగని చెప్పి ఇప్పుడు యూట్యూబ్ మొదలుపెట్టింది కదా నా పెళ్ళమని చెప్పి వెంటనే ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి స్మార్ట్ ఫోన్ కొనిపిస్తాడా ఏంటి మొగుడు? అంతే కదా, మనం అడగటం కూడా భావ్యం కాదనుకోండి. అసలు మామూలుగానే యూట్యూబ్ పెట్టుకోవటానికి బతిమలాడి బతిమలాడి నేను అలసిపోతే సరే అని చెప్పి ఒకసారి జాలిపడి పెట్టుకొని అయితే అన్నారు. మరి అంత ఇదిగా ఒప్పించుకుని చేస్తున్నాను కదా, సక్సెస్ అయితే ఓకే, కానీ సక్సెస్ కాకుండా ఫెయిల్ అయితే మాత్రం రియాక్షన్ ఎట్టుంటుందో చూడాలి. మా ఊరోళ్ళందరి ముందు నా పరువు అయితే అడ్డంగా పోయిద్ది. సబ్స్క్రైబ్స్ సంగతి ఎట్టా ఉన్నా కూడా వాచ్ టైం కోసం అయితే కుక్క తిప్పలు పడాల్సి వస్తుంది. ఇష్టం లేకపోయినా సరే లైవ్లో కూర్చోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. అందరికీ ఏమన్నా ఇష్టం ఉండి చేస్తున్నారా? ఏదో వాచ్ టైం కోసం తప్పదు. చూసారా, ఏడున్నర అవుతూ ఏడు పావు అవుతున్నా సరే ముసుగులు తన్ని పిలుస్తున్నా లేగట్లేదు. ఇక ఏముంది, ఏడున్నరకి ఏడున్నరకి వ్యాన్ ఎక్కాలి, ఏడు పావు అయిపోయింది. ఇంకా వీళ్ళు ఇప్పుడు లెగిసి బ్రష్లు చేసి ఫుడ్ తిని యూనిఫామ్ వేసుకుని ఏం ఏముంటుంది, ఇంకా ఎగ్గొట్టేశారు, అయిపోయింది. సెలవు దొరికింది, ఇక్కడ సెలవు డిక్లేర్ అయింది అన్న తర్వాత చూసారా ఎట్ట లెగిసారో ఇద్దరు ఒకేసారి మంచం మించి. ఇప్పుడు మంచును పరిశీలించడానికి బయటకు వస్తున్నారనమాట.
ఒక్క పావు గంటలో ఏం రెడీ అవుతారండి, అందుకే ఫోన్లే పాపమని వదిలేశాను. వాళ్ళ టీచర్స్ కానీ వాళ్ళ టీచర్స్ మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు వీళ్ళిద్దరు టీచర్స్కి. మమ్మల్ని చాలా భరిస్తున్నారు, వీళ్ళకి సెలవులు ఎక్కువైపోతున్నాయి. కానీ ఏం చేస్తామండి, భయం, అదొక రకమైన ఆరోగ్యాల గురించి భయం. ఈ మా అమ్మాయిని అయితే అసలు పంపలేము, ఇది అసలే కునికే కోడి, దీన్ని కనుక ఇంత మంచులో పంపామంటే ఇంకొక వారం రోజులు మళ్ళీ మంచం మీద పడిద్ది. అప్పటికి నేను చెప్పాను మా ఆయన టీచర్స్కి ఇప్పుడే నేను సంజాయిషి చెప్పుకోలేక చస్తున్నానయ్యా బాబు అని చెప్పంటే, ఇంకేముంది లేపలేకపోతున్నాను, చాలా గాఢ నిద్రలో ఉన్నారు అని చెప్పి అన్నాడు. ఇక సరేలే అని చెప్పి సెలవు అయితే ఇచ్చేసాము. చూడండి ఇక్కడ రాత్రంతా మట్టితోటి ఆడారు. శివలింగం అంట తయారు చేసి దాని మీద పసుపు కుంకాలు జల్లేసి దాన్ని ఇక్కడ బయట మెట్ల మీద వదిలేశారు. తప్పు కదా, ఎన్నిసార్లు చెప్పిన ఇలాంటి ఆటలే ఆడతారు. బంకమట్టి ఉందంటే చాలు వినాయకుడిని తయారు చేయటం, శివలింగాలు తయారు చేయటం, వదిలేయటం. ఇదిగో ఇదే మా ఇంటికి లిటిల్ ప్రిన్సెస్ తిను. అసలు ఇది ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే మా ఇంట్లో వెలుగులు అయితే మొదలైనాయి. మా బాబు కూడా ఎక్కడేసావే గొంగళంటే అక్కడే ఉన్నట్టు మందంగా ఉండేవాడు. ఇది ఎప్పుడైతే పుట్టిందో ఇక ఇంట్లో నవ్వులు సంతోషాలు అయితే మొదలైపోయినాయి. ఏదైనా సరే ఇంటికి ఆడపిల్ల మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఈ మంచుకు నాకు విపరీతమైన తెక్కెక్కింది. ఒకసారి అడ్డంగా తీసాను, ఒకసారి నిలువుగా తీసాను. తీసిందంతా కూడా లాంగ్ వీడియో కోసమే. సరే అయితే మరి ఒకసారి ఛానల్ని విజిట్ చేసి నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.